Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను చేసుకోబోయే రెసిపీ వచ్చేసి Twisted samosa. చేయడం చాలా ఈజీ. ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక మూడు బంగాళదుంపలు అయితే తీసుకుని వాటిని శుభ్రంగా కడిగేసుకుని ఇలా రెండు ముక్కల కింద అయితే కట్ చేసేసుకుందాం. కుక్కర్లో అయితే పెట్టేశాను. మూడు విజిల్స్ రానిద్దాము. ఈలోపు వేరొక బౌల్ తీసుకుని అందులోని ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూను వాము వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు అందులోని ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చెప్పాను కదా Twisted samosa అని చెప్పేసి. సో ఆయిల్ కూడా వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ అయితే మిక్స్ చేసుకున్నాను. చూడండి, చపాతీ పిండిలాగే ఉంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూడు విజిల్స్ వచ్చేసింది. మూడు విజిల్స్ వచ్చేసిన తర్వాత బంగాళదుంపల పైన ఉన్న తొక్కనైతే తీసేద్దాం. దీన్ని పీల్ అంటారో ఏమనుకుంటారో అనండి, బట్ నేనైతే పైనున్న తొక్కను తీసేసి బంగాళదుంపలు మాత్రమే తీసుకుంటున్నాను. ఇదే విధంగా మొత్తం అన్నిటికి కూడా తీసేద్దాము. చూసారా, మొత్తం అన్నీ కూడా తీసేసా. ఇప్పుడు దాన్ని ఒక స్పూన్ సహాయంతో జస్ట్ ఇలా నొక్కితే అలా మెత్తగా అయిపోతాయి. ఆల్రెడీ ఉడికిపోయినాయి కదా, చూసారా, ఇలా ఉండాలి. చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ అయితేనే, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అందులోని రుచికి సరిపడగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూను కారం, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ చాట్ మసాలా, ఒక అర స్పూను గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీర. మీకు ఇష్టమైతే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అందులోని ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసేసుకుని మొత్తం అంతా మనం బాగా మిక్స్ చేసుకోవచ్చు. సాయంత్రం చల్లగా ఉంటుంది కదా వాతావరణం, వింటర్ కాబట్టి. సో అటువంటి టైంలో పెద్దగా కష్టపడకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు ఇదైతే. నిజంగా ఇది నేను ఇన్స్టాలో చూశాను, ఎంత ఈజీయా అన్నట్టు అనిపించింది. సో ఒకసారి చేసేద్దామని చెప్పేసి ట్రై చేసా, చాలా బాగా కుదిరింది. మనం ముందుగానే చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకున్నాం కదా, దాన్ని ఇంకొకసారి కలుపుకుందాం.
ఈలోపు మనం చపాతీ చేయడానికి ఒక పీటను కానీ ఏదో ఒక ప్లాట్ఫామ్ని తీసుకుంటాం కదా, దాంట్లో కొద్దిగా మైదా వేసేసి నేను చూపిస్తున్నట్టు మీరు చేయండి. మైదా పిండి గిన్నెలో వేసుకోలేదు, పక్కన వేసుకున్నాను. చూడండి, ఇలా ఒక నాలుగు ఉండల కింద అయితే చేసేసుకున్నాను. చేసేసుకుని వాటిని మనం చపాతీ ఎలా చేసుకుంటాం సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. మీ అందరికీ చపాతీ చేయడం వచ్చు కదా. ఇది రౌండ్గా రావాలనే రూల్ ఏం లేదు, మనం ఎలా అయినా చేసుకోవచ్చు. కానీ కొద్దిగా పల్చగా ఉండాలి అంతే. చూడండి, పల్చగా ఉంది కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా కలిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమం ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలితే సమోసా కావాలితే సమోసా చేసుకోవచ్చు, లేదా చిప్స్ కింద కావాలితే చిప్స్ కింద చేసుకోవచ్చు. నేను ఎప్పుడైతే ట్విస్టర్స్ ఇవి చాలా తక్కువ టైంలో అయిపోతున్నాయి, అందుకేనేమో నాకు నచ్చినాయి. సో బ్యాటర్ కొంచెం థిక్గా ఉంది, ఎందుకో చెప్పనా, మనం కార్న్ఫ్లోర్ వేసేసాం కదా అందుకని, లేదా బయటికి వచ్చేస్తూ ఉంటుంది మనం వేపుతున్నప్పుడు. కొంచెం థిక్గా ఉండాలి కాబట్టి ఇలా వేసి చేసా. సో ఇప్పుడు అంచుల్ని ఒక్కసారి అలా అదిమి పెట్టి ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేద్దాం. ఈలోపు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోగా మనం మిగతా ప్రాసెస్ అయితే చూసుకుందాం. చూడండి, ఎక్స్ట్రాగా ఉన్నదంతా తీసేసా. తీసేసి ఇలా నాకు నచ్చినట్టు కట్ చేసేసుకుంటున్నా. ఇవి మనం గోధుమ పిండి మైదా పిండి యూజ్ చేసిన మూలన చూడడానికి చిన్నగా ఉన్నా కానీ చాలా ఎక్కువ కన్సిస్టెన్సీ అవుతూ అవుతుంది. పిల్లలు కూడా డిఫరెంట్గా ఉండడం వల్ల చాలా ఇష్టంగా తినేస్తారు. నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇవి బాగా పొడుగ్గా అనిపించినాయి నాకు ఎందుకో. సో దీన్ని ట్విస్ట్ చేస్తే ఇంకా పొడుగైపోతున్నాయి. సో ఇలా కాదని చెప్పేసి మళ్ళీ వాటిని ఇంకొక పార్ట్ కింద అయితే డివైడ్ చేశాను. చూడండి, ఇలా మధ్యలో అయితే కట్ చేసేసుకున్నాను. నా దగ్గర పిజ్జా కట్టర్ ఉంది కాబట్టి కట్ చేస్తున్నాను, లేకపోతే నార్మల్ చాక్తో అయినా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చూడడానికి ఇవి ఉన్నాయా, ఒక్కసారి మనం ట్విస్ట్ చేసామంటే ఇవి కొంచెం సాగుతాయి అంతే. మొత్తం అన్నిటిని కూడా మీరు ఇలా అయినా చేసి పెట్టేసుకోవచ్చు. జస్ట్ అలా ట్విస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే అంతే, పెద్ద కష్టపడాల్సిన పని లేదు కూడా. నేనైతే ఏం చేశాను, ఇంక నూనె ఎలాగా వేడెక్కిపోయింది కాబట్టి ఈలోపు మనం అక్కడికక్కడే ట్విస్ట్ చేసిన వేసుకోవచ్చు. మనకు అంత మెలితిరిగి ఉండాల్సిన అవసరం లేదనిపించింది. నిజంగానే చాలా ఈజీగా అయిపోయింది. చాలా చాలా బాగుంది కూడా. మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుని మన ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసి ఒక్క నిమిషం ఆగి అప్పుడు టర్న్ చేయండి. ఓవర్లోడ్ అయితే చెయ్యొద్దు.
చాలా క్రిస్పీగా ఉన్నాయి. తిన్న కొద్దీ తినాలనిపించినాయి. నేను తీసుకున్న తక్కువ కన్సిస్టెన్సీతోనే చాలా ఎక్కువ అయితే అయినాయి ఇవి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఈ బబుల్స్ అన్నీ పోవాలని అనుకోకండి. బబుల్స్ అన్నీ పోవాలంటే ఇవి నల్లగా అయిపోతున్నాయి. లైట్గా బబుల్స్ ఇంకా ఉన్నాయి అన్న టైంలో తీసేస్తే ఈ కలర్ ఉంటుంది. కొంచెం రెడ్ కలర్లోనే ఉంటాయి లైట్గాని. అంతేనండి, చాలా ఈజీగా Twisted samosa అయితే రెడీ అయిపోయింది. నిజంగా వర్త్ వర్మ వర్త్ అంటారు కదా, అలాగే చాలా తక్కువ టైంలో డిఫరెంట్గా ఇదైతే చేసేయచ్చు. కరకరలాడుతూ భలే ఉన్నాయి. నేనైతే టమాటా కెచప్ ఇంట్లో ఉంటే దాంతో సర్వ్ చేశాను. చాలా చాలా బాగున్నాయి. మీరైతే డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంతకీ మీకు ఎలా ఉన్నాయో చూపించలేదు కదా, చూడండి టక్మని ఇరిగిపోతున్నాయి. భలే బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. కాకపోతే ఇవి స్టోరేజ్ పర్పస్ కాదు, అప్పటికప్పుడు అయితే అయిపోతాయి. తినడం కూడా అయిపోతుంది. Thank you for watching.